మీకు తెలిసింది చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయించి 55 రోజులు జైల్లో పెట్టారని. కాకపోతే ఇది అబద్ధం. చంద్రబాబు నాయుడు గారి అరెస్టులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర శూన్యం. ఈ అరెస్టుకి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధమే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒక బలి పశువు అయ్యారు. ఈ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి ఒక రాజకీయ అంశం, ఒక రాజకీయ కుట్ర గురించి నేను మాట్లాడబోతున్నాను. కొంచెం జాగ్రత్తగా వీడియోని అర్థం చేసుకునే ప్రయత్నం అనేది చేస్తే చంద్రబాబు నాయుడు గారి అరెస్టులో అసలు జగన్మోహన్ రెడ్డి గారి పాత్రే లేదు అన్నటువంటి నిజం అన్నది మీ అందరికీ అర్థమవుతుంది. ఈ వీడియోలో నేను ముఖ్యంగా 4 విషయాల గురించి మాట్లాడబోతున్నా, 4 పార్టీల గురించి మాట్లాడబోతున్నా. మొదటి పార్టీ బీజేపీ, రెండో పార్టీ జనసేన, మూడో పార్టీ తెలుగుదేశం పార్టీ, నాలుగో పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక ఫస్ట్ పార్టీ బీజేపీ గురించి మనం మాట్లాడాలి. 2024 జనరల్ ఎలక్షన్స్కి ముందు దాదాపుగా సంవత్సరం ముందు బీజేపీ పరిస్థితి అన్నది మనందరికీ తెలుసు. రెండుసార్లు ప్రధానమంత్రి అయ్యారు నరేంద్ర మోదీ గారు. మూడోసారి ఎన్నికలు అంటే చిన్న విషయం కాదు. గెలవడం అన్నది నిజంగా ఎంత కష్టమో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, భారతీయ జనతా పార్టీకి చాలా బాగా తెలుసు. కాకపోతే గెలవాలి అంటే నార్త్లో ఉన్నటువంటి స్టేట్స్లో లాగడం అన్నది కష్టం. అక్కడ సీట్లు కొంచెం కష్టమే. అందుకే సౌత్లో ఉన్నటువంటి స్టేట్స్లో కొన్ని సీట్లు దక్కితే గెలుపు అన్నది దక్కుతుంది అని చెప్పి బీజేపీ అన్నది గట్టిగా నమ్మింది. అందుకే ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా అది ఎన్డీఏలోకి రావాలి అని చెప్పి ఒక గట్టి ప్రయత్నం అన్నది చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు బయట నుంచి సపోర్ట్ ఇచ్చారు 2019 నుంచి 24 వరకు. కానీ ఈసారి ఎన్డీఏ లోపలికి రావాలి అని బీజేపీ ఒక కండిషన్ అనేది పెట్టింది. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారు జనసేనతో కలవాలి అని చెప్పేసి ఇంకో కండిషన్ పెట్టింది బీజేపీ. ఈ ప్రపోజల్ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ముందు వచ్చింది. కానీ యాజ్ it ఈస్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. నేను ఎవరితో కలవను, నేను డెఫినెట్గా బీజేపీకి సపోర్ట్ చేస్తాను, కానీ ఎన్డీఏలోకి మాత్రం నేను రాను, అందులోనూ జనసేనతో నేను కలవను అని చెప్పేసి బీజేపీకి జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లారిటీగా చెప్పేశారు. అక్కడికి బీజేపీ అన్నది ఒక నేషనల్ పార్టీ, బీజేపీకి ఒక గట్టి పట్టు అన్నది ఉంది. వాళ్ళు చేసేటటువంటి సర్వేస్ అన్నవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ఆ సర్వేలలో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కొంత వ్యతిరేకత అన్నది ఉంది అని చెప్పి బీజేపీకి తెలుసు. కానీ గెలుపు అన్నది జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది, ఈ నిజం కూడా బీజేపీకి తెలుసు. జనసేన వైసీపీ రెండు కలిస్తే పెద్ద మొత్తంలో సీట్లు అన్నవి దక్కుతాయి, ఆ సీట్లు బీజేపీకి పనికొస్తాయి అని చెప్పి మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని చేయడానికి ఆ సీట్లు అంటే వైసీపీ జనసేన కలిస్తే ఆ సీట్లు పనికొస్తాయని చెప్పేసి బీజేపీ నమ్మింది. వైసీపీని జనసేనని కలిపేటటువంటి ఒక ప్రయత్నం అనేది చేసింది. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం మీద బీజేపీని తిరస్కరించారు. ఆయన ఒప్పుకోలేదు ఎన్డీఏలోకి రావడానికి. ఇది బీజేపీ స్టాండ్ అప్పటి వరకు.
ఇక టీడీపీ నెక్స్ట్ వచ్చేసి జనసేన. జనసేన వచ్చేసి అప్పటికే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఎన్నికలకి దాదాపుగా సంవత్సరం ముందుగానే, 2 ఏళ్ళు అనుకోవాలి మనం, జనసేన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి బీజేపీ సంకెక్కిండు, మనందరికీ తెలిసిన విషయమే. బీజేపీ కూడా జనసేనని వాడుకోవచ్చు అనుకున్నది. ఎలా వాడుకోవచ్చు అంటే, పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా హీరో, ఆయనతో తెలంగాణలోను, ఆంధ్రప్రదేశ్లోను, ఇటు పక్కన కర్ణాటకలోను, అటు తమిళనాడులోను, ఇటు కేరళలోను, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు సినిమాలలో నటించే క్రమంలో ఆయనకి బహుభాష అన్నది అంటే మల్టిపుల్ లాంగ్వేజెస్ ఆయనకు తెలుసు. అందువల్ల ఈయనతో ప్రచారం కూడా చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఈయనకి అభిమానులు ఉన్నారు అక్కడక్కడ కాబట్టి, అంటే వేరే స్టేట్లో నో డౌట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, నో డౌట్ తెలంగాణలో చాలామంది ఉన్నారు, కానీ వేరే స్టేట్లలో కూడా ఉన్నారు, ఈయనని ఉపయోగించుకోవచ్చు అన్నటువంటి ఒక క్రమంలో పవన్ కళ్యాణ్ గారిని సంకనెక్కించుకున్నది అప్పటికే బీజేపీ. బీజేపీ స్టాండ్ అనేది క్లియర్ అయింది, పవన్ కళ్యాణ్ గారి స్టాండ్ కూడా క్లియర్. వెళ్ళి బీజేపీ సంకెక్కిండు, మీరు ఏం చెప్తే అది నేను చేస్తాను, కాకపోతే ఈసారి మాత్రం గెలుపు గుర్రంగా నేను మిగలాలి అని చెప్పేసి ఒక కండిషన్ పెట్టిండు పవన్ కళ్యాణ్. ఆ క్రమంలో పవన్ కళ్యాణ్ గారిని సంకనెక్కించుకుంది బీజేపీ. ఇక నెక్స్ట్ టీడీపీ, నెక్స్ట్ మాట్లాడబోయే పార్టీ టీడీపీ గురించి మనం మాట్లాడితే 2018 వరకు బీజేపీతో కలిసి ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అక్కడ విభేదించారు. విభేదించి 2018లో బయటకు వచ్చేసారు. ఎందుకు వచ్చారు, దీనికి కారణం ఏంటి అంటే, అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు చాలా విషయాల్లో మోదీ గారిని విమర్శించడం, ఈవెన్ మోదీ గారి భార్య గారి గురించి కూడా నోటికొచ్చినట్లు మాట్లాడడం అనేది మనం చూసినాము. 2018లో ఎందుకు వచ్చేసారు బయటికి అంటే, 2019లో బీజేపీ గెలవడం కష్టము, మళ్ళీ నరేంద్ర మోదీ గారు సెకండ్ టైం అన్నది ఆయన ప్రధానమంత్రి అవ్వడు, ప్రధానమంత్రి ఎవరైతే ఆ సైడ్లో నిలబడదాం అని చెప్పేసి ఒక రాజకీయ కుట్రతోటే ఈయన బయటకు వచ్చేసిండు. కాకపోతే బీజేపీ గట్టిగా ఫైట్ చేసింది. సరే ఏం చేసారో ఏది ఏమైనప్పటికీ కూడా 2019లో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిండు. ఓడిపోయి 2019 నుంచి 24 మధ్యలో ఓడిపోయిన ఒక నాయకుడు పడవలసిన బాధలు, పడుతున్న బాధలు అన్నీ పడ్డాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ బాధలు పడే క్రమంలో ఒక విషయం చంద్రబాబు నాయుడు గారికి అర్థమైంది. ఏమని అర్థమైందంటే, నేను నరేంద్ర మోదీ అంటే చంద్రబాబు నాయుడు గారు అనుకున్న మాట చెప్తున్నా, నేను నరేంద్ర మోదీ గారిని, నరేంద్ర మోదీ గారి కుటుంబాన్ని, బీజేపీ సభ్యులని అనరాని మాటలు అన్నాను, అలా అనకుండా ఉండి ఉంటే బాగుండేది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అప్పటికే కొంత ఏమంటే ప్రాయశ్చిత్తపడ్డాడు. నో డౌట్ ఆయన అనుకున్నాడు, బీజేపీని నేను కొంచెం ఓవర్గానే నేను అనకూడని మాటలు అనేసిన అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారు. అండ్ అది కాకుండా బీజేపీ సపోర్ట్ లేకుండా గెలవడం అన్నది కష్టం అని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు గారిలో ఒక క్లారిటీ అనేది వచ్చింది.
అది కాకుండా ఆల్రెడీ జనసేన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి బీజేపీ సంకెక్కాడు. అంటే జనసేన కూడా లేదు సపోర్ట్గా, బీజేపీ కూడా లేదు సపోర్ట్గా, ఒంటరిగా ఎన్నికల్లోకి వెళ్తే ఓటమి అన్నది ఖాయమని చంద్రబాబు నాయుడు గారు అప్పటికే ఆలోచన అన్నది చేసిండు. ఇది టీడీపీ స్టాండ్. ఇక నాలుగవ పార్టీ వైసీపీ. యాజ్ it ఈస్గా జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రజలకి మంచి చేసిన, ప్రజలు నాకు ఎట్లయినా సరే ఓట్లు వేస్తారు అని చెప్పేసి గుడ్డిగా నమ్మిండు. చాలా గుడ్డిగా అంటే చాలా గుడ్డిగా నమ్మిండు. జనరల్గా ఎన్నికలు అన్నాక చేయవలసిన పనులు ఉంటాయి, కొన్ని మాట్లాడవలసిన విషయాలు ఉంటాయి, కొంతమంది పిలిచి కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాలి. అంటే ఎన్నికల వర్క్ అనేది చాలా వైడ్గా ఉంటుంది. ఆ వర్క్ని మొత్తం పక్కన పెట్టేసి కేవలం సిద్ధం సభలు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తెగాడు. దీంట్లో ఆయన చేసిన మంచిని ప్రజలు గుర్తిస్తారు అనుకున్నాడు. కానీ కాకపోతే రాజకీయం అన్నది చేయలే జగన్మోహన్ రెడ్డి గారు 2024లో. కానీ చంద్రబాబు నాయుడు గారు చేసిండు. సరే, ఆ చంద్రబాబు నాయుడు గారి విషయం పక్కన పెడితే వైసీపీ స్టాండ్ క్లియర్. మేము ఏం చేసినా కూడా ప్రజలు మాకు ఓటేస్తారు, ఈసారి 151 కాదు ఆ రికార్డ్ని బ్రేక్ చేస్తామని చెప్పేసి why not 175 అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఈ నాలుగు పార్టీల స్టాండ్ అన్నది నేను డిస్కస్ చేసిన. ఇక జరిగిన రాజకీయం గురించి మనం మాట్లాడాలి, చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎన్నికలకి దాదాపుగా సంవత్సరానికి పైగానే ముందే బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారిని అంటే మాట్లాడడము, జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్డీఏలోకి ఆహ్వానించడము, జనసేనతో పాటు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి పోటీ చేయమని చెప్పడము జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయాన్ని తిరస్కరించిండు, లేదు అన్నాడు. లేదు అన్నాక అప్పుడు బీజేపీకి ఆల్టర్నేటివ్ థాట్ అనేది వచ్చింది. ఎలాగా? జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా వెళ్తే అన్ని సీట్లు రావు, మేము అనుకున్న సీట్లు కొంత కష్టం. జనసేన జగన్మోహన్ రెడ్డి కలిస్తేనే అన్ని సీట్లు వస్తాయి మాకు, అక్కడ అంటే కేంద్రంలో ఆ సీట్లు పనికొస్తాయి. ఏం చేయాలి అన్నటువంటి ఆలోచనలో పడ్డరు బీజేపీ వాళ్ళు. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ ఒక గేమ్ ప్లే చేసిండు. ఆ గేము చంద్రబాబు నాయుడు గారే ప్లే చేపించిండు. పవన్ కళ్యాణ్ గారికి అంతలా రాజకీయ ఆలోచన ఇంకా అప్పట్లో లేదు, ఈ రోజు కూడా లేదు, అది వేరే సంగతి. చంద్రబాబు నాయుడు గారు ఒక గేమ్ ప్లే అనేది చేపించిండు. ఏంటి ఆ గేము అంటే, పవన్ కళ్యాణ్ గారితో చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పించి చంద్రబాబు నాయుడు గారిని కాన్ఫిడెంట్లోకి తీసుకోండి, కాన్ఫిడెన్స్లోకి తీసుకోండి, నేనున్నాను మధ్యలో, నేను చూసుకుంటాను అని చెప్పేసి బీజేపీని ఒప్పించిండు పవన్ కళ్యాణ్ గారిని మధ్యలో పెట్టి. ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు. సో ఆ సమయంలో బీజేపీ దగ్గర కూడా వేరే ఆల్టర్నేటివ్ లేదు. పవన్ కళ్యాణ్ టీడీపీ కలిస్తే రాజకీయం చేస్తే వీళ్ళిద్దరూ గెలిచే అవకాశం ఉంది బీజేపీ సపోర్ట్ చేస్తే. కానీ అంతలా సీట్లు రావాలి ఎలాగా? సరే మేము ఒప్పుకుంటాం, మేము టీడీపీతో కలుస్తాం, చంద్రబాబు నాయుడు గారితో కలుస్తాం అని చెప్పి బీజేపీ చెప్పింది, పవన్ కళ్యాణ్ గారిని మధ్యలో పెట్టింది. కానీ అన్ని సీట్లు వస్తాయా మీకు అన్నటువంటి ఆలోచనలో నుంచి పుట్టినటువంటి ఒక కుట్రనే ఈ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు. చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, జనసేన, సరే వాళ్ళు ఏం మీటింగ్లు చేసుకున్నారో ఏం చేసుకున్నారో మొత్తానికి కలిసిపోయారు. మనందరం ఏమనుకుంటాం, చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ తర్వాత బీజేపీ వచ్చి చంద్రబాబు నాయుడు గారితో కలిసింది, పవన్ కళ్యాణ్ గారు ఒక యాత్ర కట్టుకొని పోయి చంద్రబాబు నాయుడు గారితో కలిశారు అని చెప్పేసి మనం అనుకుంటాం. కాదు, ఇది తప్పు. అరెస్టుకి చాలా రోజుల ముందే వీళ్ళు ముగ్గురు కలిసిపోయారు. కలిసిపోయి అరెస్టుని ప్లాన్ చేశారు. ఒక విషయం మీ అందరికీ చెప్పాలి, 3 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి ఒక వ్యక్తి, 45 సంవత్సరాలు అప్పటికి రాజకీయ జీవితంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడానికి ముందు లేదా అరెస్ట్ చేయాలంటే కేంద్రంతో మాట్లాడవలసిన అవసరం ఉందా లేదా? కేంద్రం ఓకే అంటేనే కదా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేది. కేంద్రంలో ఎవరున్నారు అప్పుడు? బీజేపీని కదా. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు అన్నది ఒక ప్లాన్డ్ అరెస్టు. జనసేన, బీజేపీ, టీడీపీ ఆ అరెస్టుకి చాలా రోజులు ముందే కలిసిపోయాయి. కలిసి వీళ్ళ ఓటు బ్యాంక్ని పెంచాలంటే ఒక సెంటిమెంట్ని రేకెత్తించాలి, ప్రజల్లోకి ఒక సెంటిమెంట్ని తీసుకురావాలి. ఏం చేయాలి అంటే 45 సంవత్సరాల రాజకీయం జీవితం ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ప్రజలలో ఒక ఉక్రోషం అన్నది, ఒక కోపం అన్నది బయలుదేరుతుంది. అప్పుడు సెంటిమెంట్ పెరుగుతుంది, ఓట్లు పెరుగుతాయి. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక నెగటివిటీ అన్నది వస్తుంది, ప్రజలలో ఒక కోపం అనేది బయలుదేరుతుంది అని చెప్పేసి ఒక పథకం ప్రకారం ఏం చేశారు అంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేటటువంటి ఒక కార్యక్రమం అన్నది మొదలుపెట్టారు. సరే, ఆ కార్యక్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండానే అరెస్ట్ జరిగిందంటే 100% జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే జరిగింది. కానీ ఈ ప్లాన్ అనేది చేసింది బీజేపీ. జగన్మోహన్ రెడ్డి గారిని బలి పశువులాగా వాడుకున్నారు. నేను ఇందాక వీడియో స్టార్టింగ్లో చెప్పా, ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి కేవలం ఒక బలి పశువు అయ్యారు అంతే. అరెస్టులో అసలు ఆయనకు సంబంధమే లేదు. ఈ అరెస్టుని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేపించి 55 రోజులు జైల్లో పెట్టి ఒక డ్రామా బయట నడిపి, బయట నారా లోకేష్ గారు నేల మీద కూర్చోవడము, పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి బయలుదేరి కారులో టాపులెక్కి రోడ్ల మీద పండుకొని రావడము, చాలామంది అంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మొత్తము జైలు బయట నిలబడము, రోజు ఆ వార్తని 55 రోజులు వేసిన వార్తని వేయకుండా ఈ పచ్చ మీడియా వేయడము, ప్రజల మనసుల్లో ఒక ముద్రని నాటడం అనేది చేశారు. అందువల్ల జరిగింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు మారిపోయినాయి. కేవలం ఈవీఎం ఈవీఎం అంటుంటాం. ఈవీఎం నో డౌట్ ఉంది, ఈవీఎం ఉంది, కానీ కర్ణుడి చావుకి కారణాలు చాలా ఉన్నట్టు ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఈ కొత్త కూటమి ప్రభుత్వం రావడానికి జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి కూడా కారణాలు చాలా ఉన్నాయి. ఆ కారణాలలో అతిపెద్ద కారణం ఈవీఎం కాదు. ఈవీఎం ఉంది నో డౌట్, దాన్ని పక్కన పెడితే అతిపెద్ద కారణము ఈ కుట్ర. ఈ కుట్ర కేవలం ఈ కుట్ర బీజేపీ చేసిందన్న విషయం వల్లనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బీజేపీని పొద్దున లేస్తే రాత్రి వరకు, నరేంద్ర మోదీ గారిని పొద్దున లేస్తే రాత్రి వరకు ఒకప్పుడు తిట్టిన మనిషి ఈరోజు పొగుడుతాడు. నారా లోకేష్ గారు కూడా బీజేపీని తల మీద ఎత్తి ఈరోజు నడుస్తున్నాడు. నిజానికి జరిగింది ఇది. కానీ ఈ విషయం ఎంతమంది ఆంధ్రప్రదేశ్ వాసులకు తెలుసు?
ఎంతమంది ప్రజలకు తెలుసు? తెలియదు. అసలు ఎవరూ ఇంత దూరం ఆలోచించలేరు. దయచేసి ఈ విషయం మీరు తెలుసుకున్నారు కాబట్టి అందరికీ చెప్పడం అన్నది మీ ధర్మం. అందుకే ఈ వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని తప్పకుండా షేర్ అన్నది చేయండి. ఈ విషయం మీద మీరు ఏమైనా చెప్పాలనుకుంటే తప్పకుండా కమెంట్ అన్నది చేయండి. ఎలాగా జగన్మోహన్ రెడ్డి గారిని బలి పశువుని చేశారు అన్నది తప్పకుండా కమెంట్ అనేది చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you very much. జై హింద్.